నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డు సిద్ధార్థ కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం ఆచార్య మంగళ శాసనంతో నిర్వాహకురాలు మంజులారెడ్డి ఆధ్వర్యంలో త్రిదండి అయ్యర్ సంపత్ కుమార్ అయ్యర్ భగవాను స్వామి సమక్షంలో పెద్ద ఎత్తున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం వేదమూర్తుల ప్రవచనాలను భక్తులు ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం 108 దంపతులచే నిర్వహించడం సంతోషకరమని అన్నారు. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పూలమ్మ, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సముద్రశర్మణ పుత్రే సాక్షాత్ మహాలక్ష్మీ నామ్నీం వరార్థినీం కన్యా శ్రీ అష్టాక్షరి బృందావన రామానుజ జీయర్ స్వామినః శ్రీచరణాన అనుగ్రహేణ మమ భాగ్య విశేషేణ జన్మభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతత్క్షణ పర్యంతం సంభవిత ద్రవ్యైః సంభవిత పదార్థైః దేశతః కాలతశ్చైవ అనుగ్రహేణ చ యథాశక్తి భగవత్ భాగవత ఆచార్య అనుష్ఠీయమాన కర్మకర్తృం యోగ్యత సిద్ధ్యర్థం భగవత్ భక్త లక్ష్మీ నృసింహ కళ్యాణ మహోత్సవం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. మీ ఇష్టదైవాన్ని మరియు మీ తల్లిదండ్రుల్ని స్మరణ చేసుకోండి. హిరణ్యగర్భ సమవర్తదాగ్రే భూతస్య దాతః పతిరేక ఆసీత్ తదాధార పృథివేంద్యాముదేమాం కస్మై దేవాయ హవిషా విధేమా. మీ ముందర నృసింహస్వామి మూర్తిని పెట్టుకున్నారు కదా, ఉభయదాతలందరి దగ్గర రెండు రెండు పూలు ఉండి ఉంటాయి. రెమ్మలు చేయకుండా ఒక పుష్పాన్ని చేతిలో పెట్టుకుని నమస్కారం చేస్తూ చెప్పండి.
తల్లి గోరుముద్ద అన్నం పెడుతూ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇచ్చేది పిల్లలకి. ఒక రాముడి కథ, ఒకటి కృష్ణుడి కథ, ఒక రావణాసురుడి కథ, ఒక నరకాసురుడి కథ, ఒక హిరణ్యకశిపుడి కథ, ఏదో కథ చెబుతూ పిల్లల్ని పెంచేవారు. అవే పర్సనాలిటీ డెవలప్మెంట్స్. కనుక ఈ కథలు చెబుతూ పిల్లల్ని పెంచండి. ఆ సెల్ ఫోన్లు చూస్తూ టీవీలు చూస్తూ భోజనం పెడితే వాడు రేపటి నాడు వాడు తినడం కాదు కదా, మీకు ఒక ముద్ద పెట్టరు. మనం తిని చావడం గొప్ప కాదు, అవతల వ్యక్తికి ఒక ముద్ద అన్నం పెట్టి బ్రతికించడం గొప్ప అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే చిన్నప్పుడు. భూదేవి వారికి గోవింద గోవింద మధువర్గో మధువర్గో మధువర్గ యన్మధునో ధన్యం పరమన్నాత్యం దేవ్యో తేనాత్మధునో పరమేణాన్నాత్యం మధువర్గేణ పరమో నాభోమధంగోధామి సకర్మంత్రేణ పుష్పూర్ణి వాద్యం ఆపండి. మీ అందరి దగ్గర ఉన్న మంగళసూత్రం కూడా అమ్మవారి మెడలో సమర్పించండి.
గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మీ అందరి దగ్గర తలంబ్రాలు ఉంటాయి. మీ అందరి దగ్గర ఇందాక అక్షతలు ఇచ్చారు కదా, ఆ అక్షతలు రెండు చేతులతో పట్టుకోండి. భార్యాభర్తలు ఉంటే నాలుగు చేతులు అవుతాయి.
పట్టుకున్నారు కదా, అందరూ చెప్పండి. ప్రజామే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే కామః సమృద్ధ్యతాం. గోవింద. ఇక్కడ ముందుగా స్వామికి సమర్పిస్తాం, అమ్మవార్లకి సమర్పిస్తాం. తదనంతరం మీరంతా కూడా మీ దగ్గర ఉన్న స్వామి తిరువడి దగ్గర సమర్పించండి, పాదాల దగ్గర సమర్పించండి. వాద్యం తలంబ్రాలు. గోవిందా.
గోవిందా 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 గోవిందా.
వదామి నారాయణ నామ నిర్మలం
ఉన్నదే
స్మరామి నారాయణ తత్వమవ్యయం. ప్రియ భగవద్బంధువులారా,
గోగు ప్రభాకర్ రెడ్డి కావాలంటే ఆయనకు కొన్ని
అందరం కలిసి ఒక్కసారి భగవన్నామం చెప్దాం.
గోగు జ్యోతి ఒక నిమిషం ఆగు.
ఓం నమో వెంకటేశాయ
జ్యోతి
పురుషాయ
జ్యోతి ఆయనకు సగం ఇయ్యే.
మహాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ గోవిందాయ గోవిందాయ. నక్షత్రం, అన్ని నక్షత్రాలు మంచివే, కానీ ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క విశేషం ఉంటుంది. భగవాన్ స్వామి ఎందుకో నవ్వుతున్నారు, అర్థమైంది నాకు. అలాంటి అద్భుతమైనటువంటి నక్షత్రంలో సుందరుడైనటువంటి స్వామి, పరమ వాత్సల్యం కలిగినటువంటి మూర్తి నరసింహస్వామి. లోకంలో ఏ దేవుడైనా తొందరగానే పలుకుతాడు, పిలిచే వాళ్ళని బట్టి ఉంటుంది. దేవుళ్ళలో లోపం.
పట్టుకోండి. ముందు వాళ్ళ చుట్టూ జాగ్రత్త, వాళ్ళ చీరలు జాగ్రత్త. మీరు ఇవ్వకపోయినా పర్లేదు కానీ ముందు వాళ్ళని హింసించకండి దయచేసి. గోవిందా గోవిందా గోవిందా. మనమంతా ఇంటికి తాళాలేసి వచ్చాం, నోటికేం తాళాలు వేయలేదు. ఇంటి తాళాలు భద్రంగా ఉండాలంటే ఇక్కడ గట్టిగా
గోవిందా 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 గోవిందా.
గోవిందా ధరిస్తాడు. మాంగళ్య సూత్రధారణ చేయించి తర్వాత తలంబ్రాన్ని సమర్పిస్తాం మేమంతా.